దేవునామానికి మహిమ కలుగును గాక. పరిశుద్ధ లేఖనం నుండి యోబు గ్రంథము 4వ అధ్యాయము 5, 6 వచనాలు మనం చదువుకుందాం. అయితే ఇప్పుడు నీకు శ్రమ కలుగగా నీవు దుఃఖాక్రాంతుడు అయితివి, అది నీకు తగులగా నీవు కలవరపడుచున్నావు. నీ భక్తి నీకు ధైర్యము పుట్టింపదా? నీ యథార్థ ప్రవర్తన నీ నిరీక్షణకు ఆధారము కాదా? దేవునికి మహిమ. దేవుని వాక్యం లేఖనం ద్వారా యోబు గారితో దేవుడు మాట్లాడుతున్నాడు. ఇక్కడ యోబు గారు తన యొక్క జీవితాన్ని నిందించుకుంటూ, తన యొక్క జీవితం గురించి, తన యొక్క పుట్టుకను గురించి నిందించుకుంటూ ఉంటున్న సమయంలో, తన యొక్క పుట్టుక, ఎందుకు నేను పుట్టాను, ఎందుకు నాకు ఈ జీవితము, ఎందుకు నాకు ఈ శ్రమ అని తన పుట్టుకను తానే తన పుట్టిన దినముల గురించి నిందించుకుంటున్న సమయంలో ఎలీఫజు, తేమానీయుడని ఎలీఫజు అనే ఒక స్నేహితుడు యోబు గారితో మాట్లాడుతున్నాడు. ఏంటంటే గనుక, అయితే ఇప్పుడు నీకు శ్రమ కలుగగా నీవు దుఃఖాక్రాంతుడు అయితివి, నీకు అది తగులగా నీవు కలవరపడుతున్నావు, నీ దుఃఖంలో ఉన్నావు, నీకు శ్రమ కలుగగా నువ్వు దుఃఖపడుతున్నావు, కలవరపడుతున్నావు. ఎందుకు నీకు ఈ దుఃఖం, ఎందుకు నీకు ఈ శ్రమ, ఎందుకు నీకు ఈ కలవరం అడుగుతున్నాడు స్నేహితుడు. ఏమని అడుగుతున్నాడంటే కనుక, ఒకనాడు నీ యొక్క విశ్వాస జీవితంలో ఎంతోమంది నీ చేతులు బలపరిచిని, ఎంతోమంది నీ మాటలు నీ బోధ ద్వారా ఎంతోమంది నీకు బుద్ధి చెప్పావు, ఎంతోమంది విశ్వాస జీవితంలో ముందు నడిపించావు కదా. ఈరోజు నీకే శ్రమ కలుగగా నువ్వు దుఃఖపడుతున్నావే, నువ్వు కలవరపడుతున్నావే, నీ నిరీక్షణ, నీ యొక్క భక్తి, నీ యొక్క విశ్వాసము నీకు ధైర్యం పుట్టించట్లేదా? నువ్వు ధైర్యంగా ఉండలేవా? ఎందుకు నువ్వు ఈరోజు నీ పుట్టిక దినం వల్లనే ఎందుకు నువ్వు నిందించుకుంటున్నావు అని స్నేహితుడు యోబుగా అడుగుతున్నాడు. ప్రియ సహోదరుడు సహోదరుడా, ఈరోజు నీ జీవితం కూడా ఇటువంటి పరిస్థితి నువ్వు కలిగి ఉన్నావేమో. నీ కష్టాలను బట్టి, నీ శ్రమలను బట్టి, నీ నిందలను బట్టి, నీ అవమానాలను బట్టి, నీకు వస్తున్న శోధనలను బట్టి, నీకున్న పరిస్థితిని బట్టి నీ యొక్క పుట్టుక, నీ దినములు నువ్వు నిందించుకుంటున్నావేమో, నీ బ్రతుకుని నిందించుకుంటున్నావేమో. దేవుడు ఈరోజు నీతో మాట్లాడుతున్నాడు. ప్రభా, నేను యథార్థంగానే ఉన్నానయ్యా, నేను చాలా ప్రార్థనా జీవితం కలిగి ఉన్నానయ్యా, ఎందుకు నాకు ఈ శ్రమ, ఎందుకు నాకు ఈ కష్టము, ఎందుకు నాకు ఈ నిందలు, ఎందుకు నాకు ఈ బ్రతుకులో ఈ శోధనలు అని ఒకవేళ నీ జీవితాన్ని, నీ పుట్టుకను నీవే నిందించుకుంటూ బాధపడుతూ కృంగిపోతున్నావేమో. ఒకానొక దినాన్ని నువ్వు చాలామందిని బలపరిచిన వాడివే, చాలామందిని బలపరిచి విశ్వాస జీవితం ముందు నడిపించావేమో. కానీ ఈరోజు నీకే శ్రమ కలుగగా, నీకే కష్టం రాగా, నువ్వు దుఃఖపడుతూ కలవరపడుతూ నువ్వు నీ యొక్క దినములు నిందించుకుంటూ నువ్వు బాధపడుతున్నావేమో, కృంగిపోతున్నావేమో. అయితే దేవుడు నీతోటి సూటిగా మాట్లాడుతున్నాడు. నీ యొక్క భక్తి నిన్ను ధైర్యం పుట్టించట్లేదా? నీకు నిరీక్షణకి ఆధారంగా లేదా? నీ నిరీక్షణ ఏమైంది? నీ భక్తి ఏమైంది? నీ విశ్వాసం ఏమైంది? ఒకనాడు నువ్వు చాలా భక్తిగా ఉన్నావు, చాలా విశ్వాసంగా ఉన్నావు, చాలా నిరీక్షణతో ఎదురు చూసావు, ఎంతోమంది నువ్వు బలపరిచావు, అయితే ఈరోజు నీకు శ్రమ కలుగా నువ్వు బాధపడుతున్నావు, నువ్వెందుకు దుఃఖపడుతున్నావు, కలవరపడుతున్నావు అని దేవుడు ఈ రోజున నిన్నే ప్రశ్నిస్తున్నాడు. నిజమే, ఒకవేళ నేను చాలా మంచి చేశానే, చాలా యథార్థంగానే ఉన్నానే, చాలామంది నేను రక్షించుకున్నానే, అయితే ఈరోజు ఎందుకు నాకు శ్రమ అంటున్నావేమో. నీ మంచి తనము, నీ ఒక మంచి జీవితము, నీ యొక్క మంచి క్రియలు అవి వ్యర్థం కావు. ఎందుకంటే కనుక ఒకానొక దినాన నువ్వు చేసిన మంచి, నువ్వు చేసిన కార్యములు నీకు అవి ఆశీర్వాదకరంగా మార్చబోతున్నాడని దేవుడు నీకు తెలుసా? అందుకే చూడండి, వాక్యంలో ఇంకొక మాట మనం చదువుకుందాం. 7వ వచనంలో, జ్ఞాపకము చేసుకొనుము, నిరపరాధి అయిన యొక్కడు ఎప్పుడైనా నశించెనా? యథార్థవంతులు ఎక్కడైనా నిర్మూలమైరా? నిజమే, యథార్థంగా ఉన్నవారు, నిరపరాధి, ఏ తప్పు లేనివారు ఎక్కడైనా శిక్షించబడ్డారని, ఎక్కడైనా నిందించబడ్డారని, ఎక్కడైనా నశించిపోయారని ఎక్కడైనా దేవుడు మాట్లాడుతున్నాడా? యథార్థంగా ఉన్నవారు. అందుకే దేవుడు అన్నాడు, నీతిమంతులు కలుగు ఆపదలు అనేకములు అయినను యెహోవా వాటన్నిటి నుంచి తప్పించును అని వాక్యం ద్వారా దేవుడు సెలవిస్తున్నాడు. ఈరోజు నువ్వు నీతిగానే ఉన్నావు, యథార్థంగానే ఉన్నావు, నువ్వు అందరికీ మంచిగా చేస్తున్నావు, అయినను నువ్వు నిందల గుండా వెళ్తున్నావేమో, శ్రమల గుండా వెళ్తున్నావేమో, కష్టాల గుండా వెళ్తున్నావేమో. అయితే దేవుడు ఈరోజు చక్కని సమాధానం నీకు ఇస్తున్నాడు. ఎవరైనాను నిరపరాధి అయిన వాడు, ఏ తప్పు లేనివాడు, యథార్థవంతులు ఎక్కడ నశించిపోరు, ఎక్కడ శిక్షించబడరు, అందరూ కూడా నిర్మూలమవరు. ఎందుకంటే యథార్థంగా ఉన్నవారికి దేవుడు ఏ మేలు చేయక మానడు. ఈరోజు నీ జీవితంలో కూడా ఏ మేలు లేదు, ఏ ఆశీర్వాదం లేదు. నేను అందరికీ మంచి చేశాను కానీ, అందరికీ మేలే చేశాను కానీ ఈరోజు నీ కష్టాల్లో ఉన్నావు. దుర్మార్గుడిని చూసి అయ్యో ఆ దుర్మార్గుడు చాలా బాగున్నాడు, ఆ చెడు కార్యాలు చేసేవాడే, అన్యాయస్తుడే చాలా సంతోషంగా ఉన్నాడు. న్యాయంగా ఉండి యథార్థంగా ఉంటున్న నేను, నీతిగా జీవిస్తున్న నేను మాత్రం శ్రమల పాలు అవుతున్నాను అనుకుంటున్నావేమో. ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. అన్యాయస్తుని యొక్క సంతోషము కొంతకాలం మాత్రమే, కానీ నీ సంతోషము, నీ యథార్థత, నీ మంచితనము రాబోయే దినాల్లో దేవుడు మంచి కాక ఆశీర్వాదంలోకి దేవుడు నడిపించబోతున్నాడు. నువ్వు ఏ కష్టంలో ఉన్నావో, ఏ శోధనలో ఉన్నావో, ఏ ఇబ్బందిలో ఉన్నావో దేవుడు వాటన్నిటి నుంచి కూడా రాబోయే దినాల్లో తప్పించబోతున్నాడు. గొప్ప ఆశీర్వాదకంగా మార్చబోతున్నాడు. నీ మంచితనము, నీ యథార్థత, నీ నీతి దేవుడు నీ జీవితంలో అద్భుతాలు చేయబోతున్నాడు. అందుకే అన్నాడు, మొదట నా రాజ్యమును నా నీతిని వెతకండి, అప్పుడు మీకు ఏమి కావాలో అవన్నీ మీకు అనుగ్రహింపబడు. నిజమే, మొదట ఆయన రాజ్యాన్ని మధ్య వెతికినట్లయితే, ఆయన నీతిని అనుసరించి మనం జీవించినట్లయితే గనక నీ యథార్థత, నీ మంచితనము, నీలో ఉన్న నీతి, నీలో ఉన్న ఆలోచన, నీలో ఉన్న మంచి మార్గములు, మంచి క్రియలు రాబోయే దినాల్లో దేవుడు గొప్ప కార్యములు, అద్భుతమైన కార్యములు దేవుని జీవితంలో చేసి దేవుడు నిన్ను తలగా నిలబెట్టబోతున్నాడు.
నువ్వు అనుకుంటున్నావేమో, ప్రభా ఈరోజు నా జీవితం కష్టాలు గుండా వెళ్తుందయ్యా. ఈ కష్టాలు శాశ్వతం కాదు. రాబోయే దినాల్లో దేవుడు నీ కష్టాలను, నీ యొక్క శోధనలను, నీ యొక్క ఇబ్బందులను, అవన్నీ నీ నిందలను అవన్నీ కూడా ఆశీర్వాదకరంగా దేవుడు మార్చబోతున్నాడు. అటువంటి గొప్ప కార్యములు నీ జీవితంలో చేయబోతున్న దేవునికి కొద్ది నిమిషాలు మనం ప్రార్థన చేద్దాం. కళ్ళు మూసుకుని ప్రార్థనలు ఏకీభవించండి. స్తోత్రం ప్రభా, స్తోత్రం నాయన, సర్వశక్తిమంతుడా, సర్వోన్నతుడా, సర్వాధికారి, నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నామయ్యా. ఈ సమయంలో తండ్రి యోబు గారి ద్వారా మాతో నువ్వు మాట్లాడి ఉన్నావు తండ్రి. నిజమే తండ్రి, మా జీవితాల్లో ఎటువంటి స్థితిని అయినా నీ బిడ్డలు కలిగి ఉన్నారో, ఈ వాక్యం వింటున్న బిడ్డలు, ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్న బిడ్డలు నాయన ఏ స్థితి గుండా, ఏ పరిస్థితులు గుండా వెళ్తున్నారో తండ్రి, వారి జీవితాలను మార్చండి ప్రభా. వారి జీవితంలో ఉన్న యథార్థత, వారి జీవితంలో మంచితనము తండ్రి, అది వారికి ఆశీర్వాదకరంగా మార్చమని అడుగుతున్నానయ్యా. మంచి జీవితాన్ని వారికి అనుగ్రహించండి అయ్యా. అద్భుతమైన కార్యాలు, మహిమగల కార్యములు వారి జీవితంలో జరిగించండి. కృంగిన వారిని ప్రభా నువ్వు లేవనెత్తండి ప్రభా నాయన, బలపరచండి ప్రభా. వారి కుటుంబాలు ఎటువంటి ఇబ్బందులకు గురి కాకుండా, ఎటువంటి నిందలకు గురి కాకుండా ప్రభా, గొప్ప ఆశీర్వాదకరంలోకి నడిపించి బలపరిచి సహాయం చేయమని యేసు అతి పరిశుద్ధ నామమున అడిగి వేడుకొనుచున్నాము పరమ తండ్రి, ఆమేన్.